సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
Welcome to Suman TV. Rythu Bharosa పైన కూడా తెలంగాణ కేబినెట్ ఇవాళ కీలకమైన నిర్ణయం తీసుకుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన సమావేశమైన తెలంగాణ కేబినెట్ రుణమాఫీతో పాటు వచ్చే పంటకు రైతు భరోసాను కూడా చెల్లించాలని మాటిచ్చిన ప్రకారమే ఎకరాకి 15,000 రూపాయలు చెల్లిస్తామని చెప్పేసి ఇవాళ నిర్ణయం తీసుకుంది కేబినెట్. అయితే ఈ నిర్ణయంలో కొంత మెలిక కనిపించింది. rythu bharosa పైన రైతు రుణమాఫీని నేరుగా రుణమాఫీ 2 లక్షల వరకు చేస్తామని కేబినెట్ ఆమోదించింది. కానీ rythu bharosa పైన మాత్రం కేబినెట్ మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. ఈ మంత్రివర్గ ఉపసంఘంలో ఆర్థిక శాఖ మంత్రి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఈ ఉపసంఘానికి అధ్యక్షుడిగా పనిచేస్తారు. ఇకపోతే కేబినెట్లోని శ్రీధర్ బాబు, అలాగే రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అలాగే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఈ ఉపసంఘంలో సభ్యులుగా ఉంటారు. మంత్రివర్గ ఉపసంఘం జూలై 15 వరకు లోపు rythu bharosa పైన ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనుంది. ఈ రైతు భరోసాని ఏ విధంగా చేయాలి, ఏ రైతులకి rythu bharosa అందించాలి, ఏ రైతులకి rythu bharosa అందించాల్సిన అవసరం లేదు అనే విషయాలపైన ఉపసంఘం సుదీర్ఘంగా చర్చిస్తుంది. అంతేకాదు వివిధ వర్గాలు, నాయకులు, రైతు సంఘాలు, అలాగే అనేక మంది మేధావులతో ఈ మంత్రివర్గ ఉపసంఘం భేటీ అవుతుంది. వాళ్ళ అభిప్రాయాన్ని తీసుకుంటుంది. ఎవరైతే ఎక్కువ పాజిటివ్ పాయింట్స్ చెప్తారో వివిధ వర్గాల అభిప్రాయాలు తెలుసుకున్న తర్వాత వాళ్ళు ఇచ్చిన సలహాలు సూచనల మేరకు ఒక నివేదికను తయారు చేస్తుంది మంత్రివర్గ ఉపసంఘం. ఆర్థిక మంత్రి ఉప ముఖ్యమంత్రి అయిన భట్టి విక్రమార్క నేతృత్వంలోని మంత్రివర్గ ఉపసంఘం ఒక నివేదికను తయారు చేసి జూలై 15వ తేదీన ప్రభుత్వానికి అందిస్తుంది. ఆ తర్వాత జరగబోతున్న అదే సమయంలో తెలంగాణలో బడ్జెట్ సమావేశాలు జరగనున్నాయి. ఈ బడ్జెట్ సమావేశాల్లోనే మంత్రివర్గ ఉపసంఘం అందించిన నివేదిక పైన చర్చ జరిగే అవకాశం ఉంది. ఆ చర్చ తర్వాత ప్రభుత్వం rythu bharosa పైన నిర్ణయాన్ని ప్రకటించే వీలుంది. ఈ విషయాన్ని అన్నింటినీ స్పష్టంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవాళ కేబినెట్ భేటీ సమావేశం తర్వాత చాలా స్పష్టంగా ప్రకటించారు. అయితే rythu bharosa ఎవరెవరికి అందుతుంది? గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం, దేశంలో తొలిసారిగా టీఆర్ఎస్ ప్రభుత్వమే ఈ రైతు బంధు పథకాన్ని తీసుకొచ్చింది. రైతులకి పంట సాయాన్ని అందించడమే రైతు బంధు పథకం యొక్క లక్ష్యం. ఎకరాకి 5,000 రూపాయల చొప్పున ఈ రైతు బంధు కింద పంట సాయాన్ని అందించింది కేసీఆర్ ప్రభుత్వం. దీంతో రైతులు పంటకు పెట్టుబడి పెట్టడం కోసం అప్పులు చేయాల్సిన అవసరం లేదు. ఎకరాకి 5,000 రూపాయలు ఇవ్వడం వల్ల ఎరువులు కొనుక్కోవచ్చు అనే ఉద్దేశంతో ఈ పథకాన్ని అప్పట్లో కేసీఆర్ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఆ తర్వాత కేసీఆర్ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వం కూడా అమల్లోకి తీసుకొచ్చింది. చిన్న సన్నకారు రైతులకు 2,000 రూపాయల వరకు పంటకి ఆర్థిక సాయం అందిస్తూ వస్తుంది. ప్రస్తుతం ఈ ప్రక్రియ కొనసాగిస్తుంది. అయితే రైతు భరోసానే ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం rythu bharosa కింద రైతులకు అందించాలని నిర్ణయం తీసుకుంది. మొన్న ఏదైతే ఎన్నికలకు ముందు వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టిన 6 సూత్రాల్లో, 6 వాగ్దానాల్లో ఈ rythu bharosa కూడా కీలకమైన వాగ్దానంగా నిలిచింది. ఎకరాకి 10,000 కాకుండా 15,000 రూపాయల చొప్పున రైతు భరోసా అందిస్తామని చెప్పింది. అంతేకాదు కౌలు రైతులకు కూడా రైతు భరోసాని అందిస్తామని హామీ ఇచ్చింది. అంతేకాదు రైతు కూలీలకు కూడా ఆర్థిక సాయం అందిస్తామని చెప్పేసి గతంలో కాంగ్రెస్ తమ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించింది. అయితే మేనిఫెస్టోలో రూపొందించిన చెప్పిన ప్రకారం, మేనిఫెస్టోలో పెట్టిన విధానాల ప్రకారం rythu bharosa పథకాన్ని తీర్చిదిద్దేందుకే ఇప్పుడు మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేస్తున్నామని రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఈ మంత్రివర్గ ఉపసంఘం rythu bharosa ఏ రైతులకు అందించాలి అంటే రైతుల్లో అనేక ఎక్కువ భూమి ఉంది అంటే ఎకరాల కొద్ది భూములు ఉన్న వాళ్ళకి, ఆ హైదరాబాద్లో ఉంటూ ఊళ్ళలో వందల ఎకరాల వ్యవసాయం చేస్తున్న వారికి, లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వాళ్ళకి, లేకపోతే అంటే చిన్న సన్నకారు రైతులకే కాకుండా పెద్ద రైతులకు కూడా ఇప్పటివరకు rythu bharosa అందింది. అదే పద్ధతిలో మళ్ళీ rythu bharosa అందించాలా, లేకపోతే ఏదైనా కట్ ఆఫ్ పెట్టాలా, 5 ఎకరాలు 6 ఎకరాల వరకే అందించాలా, లేకపోతే 10 ఎకరాలు 15 ఎకరాల వరకే rythu bharosa ఇవ్వాలా? కొంత గత ప్రభుత్వంలో చాలా స్పష్టంగా రైతు బంధు విషయంలో కొండ గుట్టలైనా సరే, మెట్ట భూమి అయినా సరే, ఎటువంటి భూములున్నా ఎకరాన్ని లెక్కగట్టి ఆ రైతుకి బ్యాంక్ అకౌంట్లో రైతు బంధుని వేసేవారు. 20 ఎకరాలు ఉంటే అందులో సాగు చేసేది కేవలం 5 ఎకరాలైనా సాగు చేయని మిగతా 15 ఎకరాలకు కూడా రైతు బంధు అందజేశారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వబోతున్న rythu bharosa కూడా అదే విధంగా ఉంటుందా, అలాగే ఇవ్వాలా లేదా అన్నది ఇప్పుడు మంత్రివర్గ ఉపసంఘం తేల్చబోతుంది. ఎన్ని ఎకరాల వరకు rythu bharosa ఇస్తారు, ఇచ్చే రైతుకి ఎలా అందిస్తారు రైతు భరోసాని, బ్యాంకులో వేస్తారా లేకపోతే ఏ విధంగా అందిస్తారు? అంతేకాకుండా ఎవరెవరికి అంటే చిన్న సన్నకారు రైతులకే rythu bharosa అందిస్తారా లేకపోతే పెద్ద రైతులకు కూడా రైతు భరోసాని అందిస్తారా అన్నది ఇప్పుడు ప్రశ్నగా మారింది. మంత్రివర్గ ఉపసంఘం నివేదిక అందించిన తర్వాత కానీ రైతులకు rythu bharosa అందే పరిస్థితి కనిపించట్లేదు. వచ్చే పంటకు మాత్రం ఖచ్చితంగా మంత్రివర్గ ఉపసంఘం చేసే సూచనలు, సలహాల ఆధారంగానే rythu bharosa పథకాన్ని రూపొందించి ఆ తర్వాత పంట సాయాన్ని అందించే అవకాశం కల్పిస్తుంది. చూద్దాం, జూలై 15వ తేదీ వరకు లోపు మంత్రివర్గ ఉపసంఘం తయారు చేయబోయే నివేదిక ఏంటి, ఎవరెవరితో సమావేశం జరుగుతుంది, ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది అనేది మాత్రం ప్రస్తుతానికి మనకు సస్పెన్స్ అనే చెప్పాలి. మొత్తంగా రేవంత్ రెడ్డి సర్కార్ ఇవాళ క్యాబినెట్లో రెండు కీలకమైన నిర్ణయాలు తీసుకున్నాయి. ఒకటి, రైతు రుణమాఫీ 2 లక్షల వరకు ఏకకాల రుణమాఫీ, రెండోది వచ్చేసి rythu bharosa పైన ఉపసంఘం ఏర్పాటు. మొత్తంగా చాలా స్పష్టంగా ఇంకో మరికొన్ని విషయాన్ని కూడా తెలియజేశారు రేవంత్ రెడ్డి. ఇక్కడ నుంచి ప్రభుత్వం తరఫున మాట్లాడడానికి కేవలం ఇద్దరు మంత్రులనే నియమిస్తున్నామని, ఆ ఇద్దరు మంత్రులు ప్రకటించిందే ప్రభుత్వ పరిపాలన విషయాలు ప్రకటించినవే ఫైనల్ అని, మీడియాలో వచ్చే అనేక మంత్రులు కానీ వారి వారి శాఖల విషయంలో కానీ వాళ్ళు చేసే ప్రకటనల పట్ల కొంత కన్ఫ్యూజన్ నడుస్తుందని మీడియాలో, దీనికోసం కేవలం శ్రీధర్ బాబు అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇద్దరు చెప్పిందే అధికారిక ప్రకటన అవుతుందని, మిగతా మంత్రులు ఎవరైనా ఉంటే వాళ్ళ శాఖలకు సంబంధించిన విషయాలు ప్రకటిస్తే దాన్ని అధికారికంగా ధృవీకరించవచ్చని కొత్తగా మీడియా సమాచారం విషయంలో కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు. చూద్దాం, మొత్తంగా రేవంత్ రెడ్డి సర్కార్ మాత్రం ఇవాళ కీలకమైన 3 నిర్ణయాలు తీసుకుంది. ఒకటి రైతు రుణమాఫీ, రెండోది వచ్చేసి rythu bharosa, మూడోది వచ్చేసి మీడియాతో ఎలా వ్యవహరించాలన్నది. చూద్దాం జూలై 15వ తేదీన మంత్రివర్గ ఉపసంఘం ఎటువంటి నివేదిక ఇవ్వబోతుందో.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.